నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజధాని హైదరాబాద్ నగరంలో చెరువులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా చర్యలపైన ఓవైపు ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తుండడం, మరోవైపు బాధితుల నుంచి ఆవేదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో కూల్చివేతలపై సమీక్షించుకోవాలని కూడా సూచనలు ప్రభుత్వానికి అందుతున్నాయి. మరోవైపు తాజాగా ఇవాళ శనివారం కూడా కూల్చివేతల పర్వానికి తెర లేపనటువంటి పరిస్థితి. అంటే కొంత ఒక రకంగా వెనుకడుగు వేసినట్టుగానే స్పష్టంగా చెప్పొచ్చు. కానీ ప్రజాస్పందన పైన ప్రభుత్వం వివిధ శాఖల నుంచి నివేదికలు తెప్పించుకున్నటువంటి వ్యవహారం తెర మీదకి వస్తుంది. పలు అంశాలను కూడా ఈ రిపోర్ట్స్లో సూచించినట్లుగా తెలుస్తుంది. ఇందులో వాస్తవానికి హైడ్రా కూల్చివేస్తున్నటువంటి పలు నిర్మాణాలకు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వంటి సంస్థలు అనుమతి ఇచ్చాయని, తగినటువంటి వ్యవధిలో నోటీసులు లేకుండా వాటిని కూల్చేస్తే చట్టపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని నివేదికలో పేర్కొనడం పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది. అంటే అనుమతులు చట్టపరమైనవి అయితే ముందుగా వాటిని రద్దు చేయాలని, చెరువులు ఎఫ్టీఎల్ విషయంలోనూ అట్లాగే ముందుగా లెక్కలు తేల్చాలని, ఆ తర్వాతే కూల్చివేతలు చేపట్టాలని సూచిస్తున్నట్లుగా తెలుస్తోంది. పేదలు, మధ్యతరగతి వర్గాలపై దూకుడుగా వెళ్లకుండా జాగ్రత్తగా సెన్సిటివ్ అంశాలని దాని దృష్ట్యానే కొంత మానవతా కోణంలో వెళ్ళాలని కూడా కొంత చర్యలు తీసుకోవాలని అవసరం ఉందని కూడా అభిప్రాయం చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇక హైడ్రా కూల్చివేతలతో రియల్ ఎస్టేట్ కూడా కొంత ప్రభావితమయ్యే అవకాశం ఉందనే విషయాన్ని కూడా గుర్తించాలని సూచించినట్లుగా తెలుస్తోంది. మరి హైడ్రా విషయంలో ప్రజల్లో సానుకూల స్పందన ఉందన్న మాట నిజమే అయినా అదే అందరి అభిప్రాయం కాదని చెప్పినట్లు సమాచారం. అంటే హైడ్రాపై ప్రజల్లో సానుకూల స్పందన ఉంది, అయితే ఇటీవల కాలంలో అది వ్యవహరించినటువంటి తీరుతో వ్యతిరేకత పెరుగుతోంది అనేది కూడా ఖచ్చితంగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో దూకుడుగా ఉండాలి, కానీ మధ్యతరగతి ప్రజలపై అట్లాగే ప్రజలపైన కొంత ప్రతాపం చూపించకూడదనే చర్చ అనే రిపోర్ట్ ఇవాళ ప్రభుత్వానికి అందుతోంది. ఆ విషయాన్ని హైడ్రా గుర్తించాలని చెప్తున్నారు. ఇక నష్ట నివారణ చర్యలు చేపట్టాలని అన్న కొంత భావన ప్రభుత్వానికి అందినటువంటి నివేదికలో వ్యక్తమైనట్లుగా తెలుస్తుంది. అంటే హైడ్రా కార్యకలాపాలు సరైనటువంటి రీతిలో జరగకపోతే ఆ ప్రభావం రాష్ట్రం మొత్తం మీద కూడా పడుతుంటూ కూడా పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఇక హైడ్రా కూల్చివేతల సందర్భంగా కొన్నిసార్లు జరుగుతున్నటువంటి పొరపాట్లు, తొందరపాట్లు చట్టపరమైనటువంటి సమస్యలను కూడా తెచ్చిపెట్టే ప్రమాదం ఉందని హెచ్చరించినట్లుగా సమాచారం. మరి ఎఫ్టీఎల్లో అనధికార నిర్మాణాలు తీవ్రమైనటువంటి సమస్య అయినప్పటికీ వాటి యజమానులు చట్టపరమైనటువంటి అనుమతులు కలిగి ఉన్న విషయాన్ని కూడా మర్చిపోకూడదు. ఖచ్చితంగా ఇలాంటి విషయాలపై సరైనటువంటి విధి విధానాలను సిద్ధం చేసుకోకుండా కూల్చివేతల పర్వానికి తెరలేపడం, కూల్చివేతలు చేపట్టడం సమంజసం కాదనే వాదనే ఎక్కువ శాతం వినిపిస్తుంది. అదే ఇవాళ ప్రభుత్వానికి రిపోర్ట్ రూపంలో అందింది. అంటే చర్యలు తీసుకునే ముందు పూర్తి వివరాలను సమగ్రంగా పరిశీలించాలి, కేసు టు కేసు అనలైజ్ చేయాలి. పేదలు, దిగువ మధ్యతరగతి అట్లాగే మధ్యతరగతి వర్గాలపైన దూకుడు ప్రదర్శించొద్దు. జిహెచ్ఎంసీ, స్థానిక సంస్థలు, హెచ్ఎండిఏ విభాగాలు ఇచ్చినటువంటి అనుమతులు కూడా పరిగణలోకి తీసుకోవాలి. అనుమతుల అనంతరం నిర్మాణాల్లో ఏవైనా తప్పులు దొర్లుంటే వాటిని తొలుత గుర్తించి అనుమతులు రద్దు చేసిన తర్వాతే చర్యలు తీసుకోవాలంటూ కూడా పలు నివేదికలు ప్రభుత్వానికి ఇప్పటికే సూచిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలపైన చర్యలు తీసుకోవడానికి ముందు తగినటువంటి వ్యవధిలో నోటీసులు జారీ చేయాలని, దీంతో పాటుగా బాధితుల వివరణ కూడా తీసుకున్నాకే కూల్చివేతలపై నిర్ణయానికి రావాలనే అభిప్రాయాన్ని నివేదికలు వ్యక్తం చేసినట్లు సమాచారం.
ప్రభుత్వ భూములు, ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఖాళీ స్థలాలను కూడా ఏమైనా ఆక్రమణలు ఉంటే ఖచ్చితంగా వాటికి నోటీసులు అవసరం లేకుండానే హైడ్రా చర్యలు తీసుకోవడం తప్పేమీ కాదన్న సూచన ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే చెరువుల FTL ఎంత అనే దానిని హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీలతో కొంత సమన్వయం చేసుకొని నిర్ధారించుకోవాలని కూడా కొంత సూచన చేసినట్లు తెలుస్తోంది. సరిహద్దుల లెక్క తేల్చిన తర్వాత నోటీసులు ఇచ్చి FTLలో అనధికారిక నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని కూడా చెప్పినట్లు సమాచారం. ఇక హైడ్రా కూల్చివేతలపై వస్తున్నటువంటి విమర్శల్లో ప్రధానమైంది రియల్ ఎస్టేట్ సంస్థలు చేస్తున్నటువంటి తప్పులను కొనుగోలుదారులు బలవుతున్నారు, విక్టిమ్స్గా సామాన్య మధ్యతరగతి సాధారణమైనటువంటి ప్రజలు బలవుతున్నటువంటి అంశాన్ని కూడా ఇవాళ రిపోర్ట్లో పొందుపరిచారు. దీనిపై ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదనేది కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇదే అంశాన్ని పలు విభాగాల వారు కూడా ప్రస్తావించినట్లు సమాచారం. సో ఇప్పుడు నిర్మాణం పూర్తయి ఇప్పటికే యజమానుల ఆధీనంలోకి వెళ్ళిపోయినటువంటి భవనాలపైన ఎలాంటి చర్యలు తీసుకోవద్దని వారు సూచించినట్లు తెలిసింది. భవనాలను కొన్నవారు ఆందోళనకు కూడా గురి కాకుండా వారిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పినట్లు సమాచారం. ఇక బ్యాంకుల్లో రుణాలు పొందినటువంటి కొనుగోలు చేసినటువంటి భూములను కూల్చేస్తే యజమానుల రుణాలు ఎలా చెల్లించాలి, బ్యాంకులు ఎలా రాబట్టుకుంటాయన్న ప్రశ్న కూడా ఇవాళ ఉత్పన్నమవుతుందని కూడా చెప్పినట్లు తెలుస్తోంది. ఇక హైడ్రా చర్యలు ప్రారంభించినటువంటి మొదట్లో సోషల్ మీడియా నుంచి కొంత సానుకూల స్పందన వచ్చింది. నెటిజన్స్ అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కూల్చివేతలను స్వాగతిస్తూ ప్రభుత్వ చర్యలను అభినందిస్తూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు. అయితే తర్వాత కాలంలో చోటు చేసుకున్నటువంటి కూల్చివేతలు సోషల్ మీడియా వైఖరి కూడా మారింది. నెటిజన్స్ అందరూ వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో హైడ్రా కూల్చివేతలపైన పెద్ద ఎత్తున వ్యతిరేక వాదనలే వినిపిస్తున్నాయి. పలువురు పెద్ద ఎత్తున హైడ్రా తీరును ప్రశ్నిస్తున్నటువంటి వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు బాధితుల ఆక్రందనలు, ఆవేదనలు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి తీరు, బండ బూతులు తిడుతున్నటువంటి వీడియోలు విపరీతంగా వైరల్ అవటం పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకత మూటగట్టుకునే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా చెప్తున్నారు. అంతకంతకు వ్యతిరేకత ఎక్కువ అవుతోంది. ఇదే విషయాన్ని పలు నివేదికలు ప్రస్తావించినట్లు సమాచారం. ఈ వ్యతిరేక ప్రచారానికి ధీటుగా ప్రభుత్వం తన వాదనను బలంగా వినిపించాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెప్పినట్లుగా తెలుస్తోంది. మరి హైడ్రా చర్యలు తీసుకునే ప్రాంతాలకు అనుగుణంగా ప్రత్యేక వ్యూహాలను సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావించినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద హైడ్రా వ్యవహారం ఇవాళ ప్రకంపన సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా హైడ్రా ఒక ప్రణాళికాబద్ధంగా లక్ష్యం మంచిదైనప్పటికీ కూడా ఆచరణలో కొంత లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పునరాలోచించుకోవాలని కూడా ప్రభుత్వానికి అనేక మంది ప్రజలు సూచన చేస్తున్నారు. విశ్లేషకులు, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు, లీగల్ ఎక్స్పర్ట్స్, అట్లాగే అన్ని ప్రభుత్వ శాఖల వాళ్ళు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక రేవంత్ ప్రభుత్వం, సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడలతో వెళ్తున్నటువంటి ఈ వ్యవహారం మీద ఆయన ఏ విధంగా డెసిషన్ తీసుకుంటాడని మాత్రం ఆయనకే వదిలేద్దాం. చూద్దాం. For more videos please watch hashtag.